Welcome to Sudha online YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించినటువంటి డిసెంబర్ నెల జీతాలు, పెన్షన్ల యొక్క తాజా సమాచారాన్ని తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల డిసెంబర్ నెల జీతాలు, పెన్షన్ విషయానికి వస్తే ఇప్పటి వరకు కూడా ఉద్యోగులకు సంబంధించినటువంటి జీతాలు మాత్రమే జమ కావటం జరిగింది. అది కూడా ఒక 20% మంది ఉద్యోగులకు మాత్రమే జమ అయ్యాయి. పెన్షనర్లకు రాష్ట్రంలో ఎక్కడా కూడా పెన్షన్లు అనేది జమ కాలేదు. అయితే ఇప్పుడు తాజా సమాచారం ఏమిటంటే, నిన్న Pensioners Association State General Secretary వారు డైరెక్టర్ ఆఫ్ ట్రెజరీస్ వారిని సంప్రదించి పెన్షనర్లకు ఇప్పటి వరకు పెన్షన్లు ఎక్కడా జమ కాలేదు అని తెలియజేయడం జరిగింది. తెలియజేసి ఎప్పుడు జమ అవుతాయి అని చెప్పి ఆయన డైరెక్టర్ ఆఫ్ ట్రెజరీస్ వారిని అడగగా అందుకు ఆయన స్పందిస్తూ 2 రోజుల్లో పూర్తి స్థాయిలో పెన్షన్లు జమ అవుతాయని చెప్పి తెలియజేయటం జరిగింది. అంటే నిన్న 2 రోజుల్లో అని చెప్పడం జరిగింది కాబట్టి ఈరోజు రేపటి లోపల పెన్షన్లు జమ అవుతాయని చెప్పి తాజా సమాచారం. కాబట్టి ఈరోజు ఎవరికైనా కూడా పెన్షన్లు జమ అయినట్లయితే కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి తాజా అప్డేట్ కోసం Sudha online YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తూ ఉండండి.